అదే RTV app. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
భారీ బడ్జెట్ సినిమాలన్నీ ఒకేసారి పాన్ ఇండియా రిలీజ్ అంటూ అన్ని భాషల్లో రిలీజ్ చేస్తుంటే కొన్ని సినిమాలు మాత్రం సూపర్ హిట్ అయ్యాక డబ్ చేసి రిలీజ్ చేస్తున్నారు. అయితే కొన్ని ప్రత్యేకమైన సినిమాలు మాత్రం రీమేక్ చేస్తున్నారు. ఓటీటీలు వచ్చాక రీమేక్ సినిమాలకు ఆదరణ తగ్గినా కూడా కొన్ని సినిమాలు రీమేక్ చేస్తే ఎక్కువ లాభాలు పొందవచ్చు, ఎక్కువ మంది ప్రేక్షకులకు సినిమాను అందించవచ్చు అని అలా చేస్తున్నారు. ఈ క్రమంలో మలయాళం నుంచి ఈ మధ్యనే రిలీజ్ అయి సూపర్ హిట్ అయిన ఆవేశం సినిమా కూడా రీమేక్ చర్చలు జరుగుతున్నాయి. జితు మాధవన్ డైరెక్షన్లో ఫాహద్ ఫజిల్ లీడ్ రోల్లో నటించిన ఆవేశం సినిమా ప్రేక్షకులను ఇంప్రెస్ చేసింది. ఆ సినిమా థియేటర్లో సందడి చేసిన రోజుల్లో ఎన్నో రకాల మీమ్స్ వచ్చాయి. సినిమా ప్రేక్షకులకు ఏ రేంజ్లో ఎక్కిందో వాటిని బట్టి చెప్పొచ్చు. అయితే ఆవేశం థియేటర్లో బ్లాక్ బస్టర్ కాగా ఆ సినిమా ఓటీటీలో కూడా ఆదరించారు. ఇక ఆవేశం సినిమా చూసిన తెలుగు మేకర్స్ ఇది తెలుగులో డబ్ చేయడం కన్నా రీమేక్ చేస్తే బాగుంటుందని అనుకున్నారు. మైత్రి మూవీ మేకర్స్ Aavesham Remake ప్రయత్నాలు చేస్తోంది. అయితే డైరెక్టర్ ఎవరన్నది ఇంకా నిర్ణయించలేదు. కానీ ఆవేశం సినిమాలో Balakrishna నటింపజేయాలని చూస్తున్నారు. బాలయ్య ఇమేజ్ కి ఆవేశం పర్ఫెక్ట్ గా ఉంటుందని అంటున్నారు. ఆవేశం సినిమాలో ఫాహద్ ఫజిల్ రోల్ అదరగొట్టేసింది. ఆ పాత్రను తెలుగులో Balakrishna చేస్తే మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సినిమాను రీమేక్ చేయాలని చూస్తున్న మైత్రి నిర్మాతలు బాలయ్యను కాకపడుతున్నారని తెలుస్తోంది. Balakrishna ఓకే అంటే చాలు వెంటనే పనులు మొదలు పెట్టాలని చూస్తున్నారు. బాలయ్య ప్రస్తుతం కేఎస్ బాబీ డైరెక్షన్ లో సినిమా చేస్తున్నాడు. ఆ సినిమా పూర్తి చేయడమే ఆలస్యం, అఖండ 2ని సెట్స్ మీదకు తీసుకెళ్లాలని చూస్తున్నాడు. Balakrishna ఆవేశం చేస్తే మాత్రం నందమూరి ఫ్యాన్స్ మాత్రమే కాదు, సినీ ప్రేక్షకులు కూడా సినిమాను సూపర్ గా ఎంజాయ్ చేస్తారని చెప్పొచ్చు. ఇంతకీ Aavesham Remake పై Balakrishna ఒపీనియన్ ఏంటి? ఒకవేళ బాలయ్య కాదంటే మరో హీరోతో ఆ సినిమా చేస్తారా లేదా అన్న విషయంపై కూడా క్లారిటీ రావాల్సి ఉంది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.